హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. టాపిక్లోకి వెళ్లే ముందు నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే please like, share and subscribe అండి. ఓకే ఫ్రెండ్స్, అసలు marugumandu అనేది ఎలా చేస్తారు, దాన్ని ఎలా పెడతారు ఏంటనేది మీకు చెప్పేస్తాను. ఆ మొక్క కూడా ఎలా ఉంటుంది అనేది కూడా మీకు చూపించేస్తాను. అసలు అది ఎలా పెడతారు, అది ఎలా చూపిస్తారు అనే దాని ముందు మొక్క ఎలా ఉంటుంది అనేది ముందు మీకు చూపించేస్తాను, పదండి. చూడండి ఫ్రెండ్స్, ఇదే ఆ మొక్క అండి, marugumandu పెట్టే మొక్క. బాగా అబ్జర్వ్ చేయండి, మొక్క ఆకు ఎలా ఉంది, మొక్క ఎలా ఉంది అనేది క్లియర్గా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. చిన్న చిన్న కాయలు ఉన్నాయి చూడండి, చిన్న చిన్న దువ్వెన కాయల్లాగా పువ్వులు కూడా ఉన్నాయి, ఎల్లో కలర్ ఫ్లవర్స్ కూడా పూస్తున్నాయి. అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మొక్క అయితే చూశారు కదా, చూపించాను. దానికి చిన్న చిన్న దువ్వెన కాయలు వస్తాయి. దాన్ని ఇలా ఇలా చిన్నపిల్లలు ఆడుకుంటారు కూడా, చిన్న చిన్న ఎల్లో ఫ్లవర్స్ వస్తాయి. ఆకు కూడా చూడండి, లవ్ సింబల్ టైప్ లో ఉంటుంది, అంటే ప్రేమకు ప్రతీక అన్నట్టు ఉంటుంది ఆకు కూడా. అతిబల ఆకు అంటారండి సంస్కృతంలో దాన్ని. ఆకునే మనం మేమేమనేవాళ్ళం అంటే చిన్నప్పుడు దువ్వెనకాయల చెట్టు అనేవాళ్ళం. దాన్నేనండి marugumandu పెట్టడానికి యూస్ చేస్తారు, ఉపయోగిస్తారు. అది ఎలా ఉపయోగిస్తారు అనేది కూడా చెప్తానండి. ఇప్పుడు మనం నైట్ నిద్రపోయిన తర్వాత ఒకటి మహా అంటే ఒకటి రెండు సార్లు టాయిలెట్కి వెళ్తారండి, కొంతమంది మూడు సార్లు కూడా వెళ్ళొచ్చు, నైట్ తీసుకున్న వాటర్ బట్టి. ఓకే, ఆ తర్వాత ఇక మనం మూడు నాలుగు గంటలు పర్ఫెక్ట్ గా నిద్రపోతాం కండి, తెల్లారు అయ్యే వరకు లేదు. లేవగానే బాత్రూమ్కి వెళ్ళడం పరిపాటే ఎవరికైనా. టాయిలెట్కి వెళ్తారు కదా, ఫస్ట్ ఫస్ట్ లేవగానే అప్పుడు ఆ యూరిన్ అనేది ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది సీసాలోకి తీసుకోండి. ఇలా సీసా ఉందనుకోండి, దానికి ఇక్కడ వరకు తీసుకోండి, ఇక్కడ వరకు మీరు యూరిన్ అనేది తీసుకోండి. సీసానే యూస్ చేయండి ఫ్రెండ్స్, డబ్బాలు, ఎస్టీలువి, జలం సిరివి ఇలాంటివి అయితే యూస్ చేయొద్దు. సీసాలో ఆ యూరిన్ అనేది తీసుకొని అందులో ఈ అతిపలాకు ఉంది కదా, ఈ దువ్వినకాయలాకు, ఈ లవ్ సింబల్ ఆకు, ఆ ఆకును ఆ యూరిన్ లో వేయండి. ఒక్క ఆకు సరిపోతుందండి, చిన్న ఇంత ఉంటుంది ఆకు, సరిపోతుంది ఒకటి ఆకు వేసి ఒక ఫైవ్ డేస్ దాన్ని అలాగే అట్టిపెట్టి ఉంచండి. మీరు ఫైవ్ డేస్ తర్వాత సీసాని చూడండి, మూత తీయకుండానే చూస్తే మీకు దానిలో నుంచి తెల్ల తెల్లని చిన్ని చిన్ని వేరులు లాంటివి బయటికి వస్తాయి ఫ్రెండ్స్, చిన్ని చిన్నివి. అవే ఈ ఈ యూరిన్లోని అది మెల్ట్ అయిపోయి ఉంటుంది కదా, ఆ తర్వాత ఆ యూరిన్ వంపేసేసి నీడ పట్టులో, అంటే మరి ఒక ఎండ కాకుండా మినిమం ఎండ ఉండేటట్టు తక్కువ ఎండలో ఆరబెట్టండి. బాగా ఆరిపోతే ఒక్క రోజులో అయిపోతుంది, లేదంటే ఒక టూ డేస్ పడుతుంది. ఆరిపోయిన తర్వాత అది పొడి అయిపోతుంది. బాగా స్మాష్ చేస్తే అది పొడి అయిపోతుంది. ఆ పొడిని తినే అన్నాల్లోని, నాన్ వెజ్ కర్రీస్లోని, ఎక్కువ చికెన్ కర్రీస్లోని, ఎగ్ కర్రీస్లోని కూడా వేసి పెడుతుంటారండి. అది తిని ఏ మనిషికైతే పెట్టాలనుకుంటున్నారో, ఏ మనిషి అయితే వాళ్ళ మాట వినాలనుకుంటున్నారో వాళ్ళకి కర్రీస్లో వేసి, ఇలా నాన్ వెజ్ కర్రీస్లో వేసి చికెన్ కూరలో ఎక్కువ పట్టుద్ది అంటారండి, అందులో వేసి పెడతారండి. అది ఓ కింత ఇంత ఇంత వేయరండి, చిటుకుడు వేస్తారు. దానివల్ల ఎవరికైతే ఎవరైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో, ఇప్పుడు ఒక ఆమె ఉందనుకోండి, వాళ్ళ భర్తను వశం చేసుకోవాలనుకుంటుంది, ఆమె యొక్క యూరిన్లోని యాక్ అనేది బాగా ఒక ఫైవ్ డేస్ మెల్ట్ అయిన తర్వాత బయటికి ఆరబెట్టు ఆరబెట్టి అందులో ఇంత చిటుకుడు పొడి తన భర్త తినే ఆహారంలో వేసి పెట్టింది అనుకోండి, ఆమె భర్త ఆమె మాటే వింటాడు. ఆమె చెప్పినట్టు ఆవిడ ఎలా చెబితే అలాగే వింటాడు. ఆవిడ నించోమంటే నించుంటాడు, కూర్చోమంటే కూర్చుంటాడు. ఈ ఆకుని అలా యూజ్ చేస్తారండి. ఎందుకంటే మరుగుమందు పెట్టే విధానం ఇది. మీరు సీసాలో పెట్టిన తర్వాత కూడా మీకు దాని యొక్క చిన్న చిన్న వేళ్ళు కూడా మీకు క్లారిటీగా కనిపిస్తాయి. అవే వేళ్ళు అనేవి వాళ్ళు పెట్టే ఆహారంలోకి వెళ్ళిపోయి లోపల వాళ్ళ పొట్టల్లో డొక్కల్లోని స్టమక్ లో పట్టేసేసి బాగా పాకుల్లాగా అవి తయారైపోతాయండి, ఎక్కువ అయిపోతాయి అన్నమాట. ఏదైనా అంతే కదండి, ఒక డిసీజ్ అనేది వచ్చిందంటే దాన్ని మనం పట్టించుకోకపోతే అది ఎక్కువ పెరిగిపోతుంది. అలా పెరిగిపోయే వాళ్ళ శరీరంలో నరాలకి బోన్స్ కూడా పట్టేస్తుంది. కొన్ని కొన్ని ఇలాంటివి చేయడం ప్రమాదకరంగా ఉంది. అతిబలాకు మామూలుగా ఆయుర్వేద పరంగా తినడం వేరండి. ఇలా యూరిన్లోని కలిపి ఇప్పుడు ఏ మనిషిని వశం చేసుకోవాలంటున్నారో ఆ మనిషి యూరిన్లో కలిపి పెట్టడం వల్ల ఎప్పటికైనా సైడ్ ఎఫెక్షన్స్ అనేవి తప్పవండి. ఏంటంటే ఒక రకమైన సైకోల్లా తయారయ్యి చేసే పనులు ఇవి. యాక్చువల్గా అయితే అతిబలాకు పెట్టే విధానం, మరుగుమందు పెట్టే విధానం ఇదండి. ఏదైనా మంచి కోసం ఉపయోగించాలి కానీ చెడు కోసం ఉపయోగించకూడదండి. తగు మోతాదులో చిటుకుడు వన్ ఆర్ టూ టైమ్స్ పెడితే సరిపోతుంది. ఇంకా అతి ఎక్కువైపోయి ఇంకా ఇంకా బానిసలను చేసుకోవాలని కొంతమంది సైకోలే ఇలా తయారవుతారు చూడండి. అలాంటి వాళ్ళు దాన్ని అధికంగా పెట్టడం వల్ల వాళ్ళ బాడీలోని ఎక్కువ వేళ్ళు అనేవి తన్నేసి లాస్ట్కి సైడ్ ఎఫెక్షన్స్ వచ్చి చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఏదో చిటుకుడు వన్ ఆర్ టూ టైమ్స్ చిటుకుడు చిటుకుడు వేయాలే కానీ అతిగా మాత్రం యూస్ చేయకూడదండి దీన్ని. ఏదైనా అతి అయితే ఎప్పటికైనా అతేనండి. మరుగుమందు పెట్టే విధానం అయితే ఇదేనండి.
అది కూడా మనం ఫస్ట్ వేసే మూత్రంలోనే, ఎందుకంటే అది బాగా థిక్ అయి ఉంటుంది కాబట్టి బాగా పొట్టు వస్తుంది కాబట్టి. ఇంకొకటి అది తీసే విధానం కూడా ఉంది ఫ్రెండ్స్, దాన్ని కూడా మీకు ఇప్పుడే చెప్తాను. ఎందుకంటే మంచి వెనకాల చెడు అనేది కూడా ఉంటుంది. ఇప్పుడు బాడీ మనకి బాడీలో బాగా పాకడు పట్టేస్తుంది. కొంతమందికి చూడండి మోషన్స్ అనేవి గ్రీన్ కలర్ లో వెళ్తుంటారు, లోపల పాకడు పట్టేసి బాగా జిగుటు జిగుటుగా వెళ్తుంటారు. అవి స్టమక్ లో ఒక రకమైన పెయిన్ లాగా వచ్చేసి డొక్కలమ్మట సైడ్లమ్మట స్టమక్ లో వచ్చేస్తుంటాయి. దాన్ని తీసే విధానం ఏంటంటే ఆముదమేనండి. ఒరిజినల్ ఆముదం, గానుగ దగ్గర ఆడిచ్చి తెచ్చిన ఆముదాన్ని మీరు పరగడుపున ఆ మరుగుమందు ఎవరైతే పెట్టబడ్డారో, కొంతమంది చూడండి వేరే వాళ్ళని వశం చేసుకోవడానికి, వేరే వాళ్ళ భర్తల్ని వశం చేసుకోవడానికి ఇలాంటి చెడు ప్రయోగాలు చేస్తుంటారు కదా. ఆ మరుగుమందుని ఎలాగా చేసేవాడు కూడా ఉంటారండి. భార్య పెట్టడం స్వార్థంతో నా భర్త నా మాట వినాలని ఒక స్వార్థం అయితే, బయట ఆడది పెట్టే విషయం వేరండి. అది అధిక మొత్తంలో పెట్టడం వల్ల వీళ్ళకి సైడ్ ఎఫెక్షన్స్ రావడం ఎక్కువ జరుగుతుంది. ప్రాణాంతకం అయితే ఉండదు కానీ ఇది అతిబలా శరీరానికి మంచిదే, కానీ సైడ్ ఎఫెక్షన్స్ ఎక్కువయ్యే కొద్దీ, అతి ఎక్కువయ్యే కొద్దీ ఏమవుతుంది, మనిషి ప్రాణం అనేది హరించుకుపోతుందండి. అందుకని ఏదైనా తగు మోతాదులోనే ఉండాలి. ఈ ఆముదం అనేది ఉంటుంది కదండి, అది ఒక రెండు రోజులు వాడితే బాగా మరిగించేసి, ఆముదాన్ని మరిగించి దాన్ని ఒక ఇంత టీ గ్లాస్ అండి, రెండు రోజులండి ఆముదాన్ని మరిగించి ఈ రోజు వేసారనుకోండి, బాగా మోషన్స్ ఎక్కువైపోతున్నాయి, వీక్ అయిపోతుంది, ఈ వారం అయిన ఆగిన తర్వాత ఇంకొక వారం వేయండి. అలా రెండు మూడు సార్లు వారం వారం గ్యాప్తోని త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ వేసారనుకోండి, టూ టైమ్సే సరిపోద్ది నాకు తెలిసి, త్రీ are four times ఇంకా గ్యాప్ రెండు వారాలు అలా గ్యాప్ ఇచ్చి, వన్ మంత్ అలా గ్యాప్ ఇచ్చి, two times one week one week వేసిన తర్వాత తర్వాత ఒక నెల గ్యాప్ ఇచ్చి ఇలా వేయడం వల్ల బాడీలోని ఆ పేరుకుపోయిన ఆ మరుగుమందు అనేది పూర్తిగా మోషన్స్ రూపంలో బయటికి పోతుంది. ఎందుకంటే ఆముదం లోపల ఏ కుచ్చున్నా సరే అండి, లోపల ఏ డస్ట్ ఉన్నా మొత్తాన్ని కడిగేస్తుంది. మరి నరాలు కానీ శరీరం కానీ స్టమక్ అంతా క్లీన్ చేసేస్తుంది, చెడంతా బయటికి పోతుంది. అది మొత్తం ఎక్కడైతే పట్టుందో ఆ మరుగుమందు మొత్తాన్ని కొట్టేస్తుంది బయటికి. అలా చేయడం వల్ల, అలాగే ఆ మనిషికి స్టమక్కి ఆముదాన్ని చక్కగా మసాజ్ చేయడం వల్ల, తలకు మసాజ్ చేయడం వల్ల, కాళ్ళకి చేతులకి కూడా మసాజ్ చేస్తూ ఉండడం వల్ల మధ్య మధ్యలో ఆ మరుగుమందు అనేది క్రమేపీ పోద్దండి. పోయి మనిషి మళ్ళీ యథాస్థితికి స్థానానికి వస్తారండి. ఇలాంటి చెడు ప్రయోగాలు అనేవి చాలా వరకు దూరంగా ఉండాలండి. అందుకే ఇది పెట్టే విధానము చెప్పాను, తీసే విధానము చెప్పాను. పెట్టే విధానం ఎలా ఉంటుంది, ఇలా పెడతారు అనేది చెప్పాను. అది తీయాలి అంటే ఇలా తీస్తారు అని చెప్పాను. చాలా మందికి తెలియదు, పెట్టేశారు, ఇలా పెట్టేశారు, మా అబ్బాయికి పెట్టేశారు, మా ఆయనకు పెట్టేశారు, ఇలా గోలెట్టేస్తుంటారు. అది ఎలా పెట్టారనేది కూడా వాళ్ళకి తెలియదు. ఈ రకంగా పెడతారండి, ఈ రకంగా తీస్తారండి. ఆముదమే వాడండి, ఎక్కడికో వెళ్ళి వేరే వేరే మందులు ఇవేం అవసరం లేదండి. బాడీని క్లీన్ చేసేది ఏంటంటే స్టమక్ మొత్తాన్ని ఆముదమే. ఆముదం ఉపయోగిస్తే ఈ marugumandu అనేది చక్కగా క్లీన్ చేసి పోద్దండి. చక్కగా స్టమక్ అనేది క్లీన్ అయిపోద్ది. మనిషి యాస్టీస్ గా మళ్ళీ యథాతథంగా ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.